నాశనమయ్యాయి. వాటి కుంభకోణాలను వెలికి తీస్తున్నాననే నా కుటుంబంపై దాడి చేస్తున్నారు. పటాన్ చెరువు విజయ సంకల్ప సభలో ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి పునరుద్ఘాటన చేసినటువంటి అంశం. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాట్లాడుకుంటే manda krishna madiga గారు గత కొన్ని రోజుల అప్పటి నుంచి కూడా మరి మోదీ గారితో ఉన్నారు. అసలు వాస్తవానికి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, దళితుల పట్ల ప్రేమ ఉండంది ఏదన్నా ఉందా అని అంటే పార్టీ బీజేపీ పార్టీగా పోర్ట్రే చేసినటువంటి విషయాలు అయితే గమనించడం. బీజేపీ తోటే సాధ్యమవుతుంది అని చెప్పేసి మందకృష్ణ గారు ఎందుకు జతగట్టాల్సి వస్తుంది? ఏదైనా రాజకీయ లబ్ధియా, లేకపోతే నిజంగానే ఎస్సీ వర్గీకరణ సాధ్యపడుతుందా?
డెఫినెట్గా రాజకీయ లబ్ధి అంటే బీజేపీకి తెలంగాణ ప్రజల ఓట్లు కావాలి. తెలంగాణ దళితులలో ఈ ఇష్యూ చాలా కాలం నుంచి నలుగుతూ ఉంది. దాదాపు 30 ఏళ్ళు అయింది. 94లో స్టార్ట్ చేశాడు manda krishna madiga.
అవును.
అయితే ఆ వర్గీకరణ చేయడంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే వర్గీకరణ చేయడం వల్ల రిజర్వేషన్ ఏమైనా పెరుగుతుందా? 16% ఉన్న రిజర్వేషన్ పెరగదు కదా.
అవును.
దళితులు ఎంతమంది ఉన్నారో అంత రిజర్వేషన్ ఉంటుంది.
అంతమంది
వీళ్ళల్లనే ఎవరు తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రలో మాలలు ఎక్కువ ఉన్నారు.
మాలమాదిగ.
అప్పుడు వచ్చింది గొడవ. ఇప్పుడైతే తెలంగాణకు విడిగా తీసుకున్నప్పుడు తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉంటారు. అయితే రిజర్వేషన్లలో ఈ 16%లోనే సపోజ్ మాదిగలకు ఒక 10% పోయినాయి అనుకుందాం వాళ్ళ జనాభాను బట్టి, మిగతా వాళ్ళకు వాళ్ళ జనాభాను బట్టి ఇవ్వచ్చు. ఇది స్టేట్కు సపరేట్గా కూడా రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేయొచ్చు. మోడీ ఇప్పుడు పరేడ్ గ్రౌండ్లో మందకృష్ణ మాదిగను పక్కన పెట్టుకొని చేసిన తర్వాత ఈ రోజు వరకు ఎందుకు అది ముందుకు పోలే అంటే పార్లమెంట్ ఎలక్షన్లు వస్తానే మళ్ళీ వీళ్ళ ఓట్లు తీసుకోవాలి. మొన్న ఆయన సక్సెస్ అయ్యిండు. ఆ దళితుల ఓట్లను ఈ రిజర్వేషన్ పేరు చెప్పి, వర్గీకరణ పేరు చెప్పి తెచ్చుకోగలిగాడు. టీఆర్ఎస్కు దళితుల ఓట్లు పడలేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ అడుగుతున్నాడు. మందకృష్ణ మాదిగను ఒక స్కేప్ గోట్ అంటాం మనం. అంటే బలిచ్చే ముందు గొర్రెకు బొట్టు పెట్టి దండేసి ఎట్లయితే చేస్తారో ఆయన పక్కన కూర్చోబెట్టుకోవడం, భుజం కొట్టడం, manda krishna madiga ను బాగా దువ్విండు.
ఓకే.
సరే, manda krishna madiga చాలా తెలివైన వాడు. వాళ్ళ వాళ్ళ అవసరాలను manda krishna madiga తన అవసరం కోసం వాడుకుంటాడు. కానీ manda krishna madiga చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడైతే ఏ కోడ్ రాలే కదా, ఇప్పుడు ఎందుకు పార్లమెంట్లో మొన్న బడ్జెట్ సమావేశాలు ఎందుకు పెట్టలేదు? వర్గీకరణ పెట్టొచ్చు కదా, ఎవరు వద్దన్నారు? దాని మీద ఏమన్నా ఇన్ఫర్మేషన్ లేదా? ఎంతసేపు తయారు చేయడం? వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో ఒక రోజులో తయారు చేయొచ్చు.
ఓకే.
ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నారు కూడా దళిత మేధావులు.
ఓకే.
చేయాలనే ఉద్దేశం ఉంటే పార్లమెంట్ ఎలక్షన్ దాకా ఎందుకు నాన్చిండు మోడీ?
చేసేస్తారు.
రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా దళితులు నమ్మి ఓట్లేసిండ్రు అనుకో, తర్వాత చేస్తాడని గ్యారంటీ ఏంది?
మళ్ళా మొదటి
ఇక్కడ ఒక్కొక్కడ చేస్తే అన్ని రాష్ట్రాల్లో చేయాల్సి వస్తుంది, మా ఓట్ బ్యాంక్ దెబ్బతింటుంది అనే భయం ఉంటుంది కదా. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇది రాజకీయ ఎత్తుగడ.
అసలు ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా జరగదా సార్ రెండు తెలుగు రాష్ట్రాలల్లో?
ఈ మన అసెంబ్లీ కూడా తీర్మానం చేసి పంపింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు రాజకీయంగా వాడుకోవడానికి వీళ్ళని అట్లా ఎప్పటికి ఉపయోగించుకోవడానికి ఆ సమస్యను పరిష్కరించకుండా అట్లనే పెడతారు. ఒక్కటి క్రాంతి, రెండు విషయాలు మాట్లాడుకుందాం. గరీబీ హఠావో ఇందిరాగాంధీ 71లో ఇచ్చింది నినాదం.
అవును.
71 నుంచి చాలా సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసింది. ఆమె కూడా ఉంది కదా, 84 దాకా చనిపోయేదాకా ఆమె కూడా ఉంది ప్రధానమంత్రిగా.
అవును.
గరీబీ హఠావాలో ఎందుకు అది అమలు జరగలేదు? ఇప్పటికి గరీబులు ఎందుకున్నారు? ఇప్పుడు వైట్ రేషన్ కార్డుల ఎందుకు పెరుగుతుంది? బిలో పావర్టీ లైన్ వాళ్ళ సంఖ్య ఎందుకు పెరుగుతుంది?
ఎందుకు పెరుగుతుంది?
ఎందుకంటే ఒకసారి పేదరికం పోయిందనుకో వీళ్ళు చదువుకుంటారు, చదువుకుంటే తెలివి కళ్ళు అవుతారు, తెలివి కళ్ళు అయితే వీళ్ళ ఆటలు నడవాయి, అగ్రకులాలే నడవాయి.
జ్ఞానవంతులు అవుతారు. అవును.
కాబట్టి గరీబీ హఠావో అనేది ఇంకా 100 ఏళ్ళైనా ఈ అగ్రకులాల చేతిలో రాజ్యాధికారం ఉన్నంతకాలం ఇది ఇట్లాగే ఉంటుంది.
ఉంటుంది.
స్లోగన్ ఉంటుంది, స్లోగన్ ఖతమైతే బాబ్రీ మసీద్ ఖతమైంది, ఖతమైనాక స్లోగన్ లేకుండా పోయింది వాళ్ళకి రామ మందిరం అంతే కదా.
అవును.
తర్వాత అయోధ్య నిర్మాణం మళ్ళీ ఒక స్లోగన్ తీసుకున్నారు, ఇప్పుడు అది కూడా అయిపోయింది. నెక్స్ట్ దాని మీద ఓరిగా
ఏదో కృష్ణంది అని చెప్పేసి నీళ్ళలోకి పోయినా.
ఇట్లా ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడు ఈ నినాదాలు ఇస్తారు తప్ప దాన్ని కంప్లీట్గా అమలు చేయరు. దళితుల విషయంలో కూడా అంతే, నిరక్షరాస్యత విషయం కూడా అంతే. ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి అమృతోత్సవాలు జరుపుకుంటారు కదా, ఇప్పటికీ కూడా దేశంలో సగం మంది చదువురాని వాళ్ళే ఉన్నారు. ఆ రికార్డుల ప్రకారం చూపెట్టేది ఎవరు అంటే సంతకం పెట్టొచ్చిన వాళ్ళను. సంతకం పెడితే వాడి చదువు వచ్చినట్ట. ఇక్కడ చదువా జ్ఞానమా? దేశంలో 100కి 80% మంది అజ్ఞానులున్న దేశం మనది, తెలంగాణతో సహా 100కి 80 మంది అజ్ఞానులు 80% ఉన్నారు, నిరక్షరాస్యులు 40% ఉన్నారు.
100కి 85%.
ఇప్పుడు మరి స్వతంత్రం వచ్చినాక ఎందుకు జరుపుకుంటున్నావు అమృతోత్సవాలు? పోనీ అంతరాలు పెరిగినాయా తగ్గినాయా? ధనవంతులు ఇంకా ధనవంతులు, పేదవాడు ఇంకా పేదవాడు, మధ్యతరగతి వాడు పేదవానికి దిగజారుతున్నాడు, మధ్యతరగతి వాడు ధనికుడు అయితే లేడు.
ఇంకో పేదవాడు అయ్యిండు. అవును.
ఎందుకు అమృతోత్సవాలు, ఏం సాధించినామని? అంటే ఈ అగ్రకులాల చేతిలో, అగ్రవర్ణాల చేతిలో రాజ్యాధికారం ఉన్నంత వరకు వాళ్ళు ఈ ప్రజల మౌలిక సమస్యలను పరిష్కరించరు. పరిష్కరించరు కాబట్టి వాళ్ళు వీళ్ళతోనే ఉంటారు.
ఓకే, రైట్. విన్నరా? ఇది అంటే అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైనా కూడా కింది వర్గాలను వాడుకుంటాయే తప్ప వాళ్ళను పైకి తీసుకురావాలన్న ఆలోచన ఇంతవరకు వాళ్ళకు ఉండదు అని చెప్పేసి మరి వి ప్రకాష్ గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఓకే, బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ, అందుకే బీజేపీ పోటీ చేసే స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించలేదు. 5 నెలల్లో దింపేస్తామని అంటున్నారంటే మోదీతో కేసీఆర్ కలిసినట్లేగా. కాళేశ్వరం రిపోర్టును ఎన్నికల తర్వాతనేనట. కేసీఆర్ కుటుంబంపై చర్యలు తప్పవు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలుస్తాం, మా అన్నదమ్ములు ఎవరు పోటీ చేయరు. అన్నారంలో నీళ్లు నింపిన తర్వాత ఊళ్ళు కొట్టుకోకపోతే బాధ్యత ఎవరిది? ఊళ్ళు కొట్టుకోకపోతే బాధ్యత ఎవరిది? ఎంఎస్సిలో పొలిటికల్ సైన్స్ చదివింది కేసీఆర్ ఒక్కరే. ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే. పన్నులు వేయకుండానే ఆదాయం పెంచాం, ట్యాక్స్ పేయర్ల ట్యాక్స్ పేయర్లకు రైతు భరోసా లేదు. మీడియాతో చిట్చాట్లో రేవంత్ ముఖ్యమంత్రిని కలిసినటువంటి చేవెళ్ళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పేసి అయితే ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. సార్, 5 ఏళ్ళలో దింపేస్తామని అంటున్నారంటే మోదీతోటి కేసీఆర్ చేతులు కలిపిండా అని అన్నది ఒక ప్రశ్న, దానికి సమాధానం చెప్పండి ఫస్ట్.
దింపడానికి మోడీ అవసరం లేదు కదా. ఇక్కడ ప్రభుత్వాన్ని కూల్చాలంటే ఓ ఉత్తమ్ కుమార్ రెడ్డో బట్టో ఓ 10 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వస్తే కూలిపోతుంది గవర్నమెంట్.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించినటువంటి ప్యానెల్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్యానల్ అంటే ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారా, వీళ్ళకి సంబంధించి ఇతర ఈ ఉత్తమ్ కావచ్చు లేకపోతే బట్టి కావచ్చు వాళ్ళకి సంబంధించి.